SS multi info ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనము గ్రామార్వణం అంటే నక్షత్రార్వణం గురించి తెలుసుకున్నాం కదా, దాని గురించి ఉదాహరణ తీసుకొని మీకు ఇప్పుడు వివరిస్తాను. అర్వణం అంటే పొందిక. అంటే ఎవరైనా సరే ఏదైనా గ్రామంలో కానీ నగరంలో కానీ లేదా వీధిలో కానీ గృహ కొనుగోలు చేయడం కానీ లేదంటే అక్కడ గృహాన్ని నిర్మించడం కానీ అటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ స్థలం అన్నది వీరికి కలిసి వస్తుందా లేదా అన్నది మనము ఈ గ్రామార్వణం వల్ల మనము తెలుసుకోవచ్చు. దీన్నే మనము నక్షత్రార్వణం అని కూడా అంటాము. అంటే నక్షత్రాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ క్యాలిక్యులేషన్ అన్నది చేస్తున్నాం కదా. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే స్థల నక్షత్రం నుంచి నామ నక్షత్రం వరకు మనం ఇక్కడ లెక్కిస్తున్నాము. అంటే గ్రామార్వణం కనుక తీసుకున్నట్లయితే స్థలం అంటే మీరు ఏ స్థలంలో ఏ ఊర్లో అయితే గృహం నిర్మాణం చేయాలి అనుకుంటున్నారో లేదా ఏ ఊర్లో అయితే మీరు అక్కడ గృహం కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో ఆ ఊరి పేరు యొక్క నక్షత్రం ఉంటుంది కదా, స్థల నక్షత్రం నుంచి మీ నామ నక్షత్రం వరకు మనం ఇక్కడ అనాలిసిస్ అన్నది చేస్తున్నాం. అలా అనాలిసిస్ చేసినప్పుడు మనకి రిజల్ట్ అన్నవి ఇలా ఉంటాయి. అంటే మనకి మొత్తం కూడా 27 నక్షత్రాలు అనేవి ఉన్నాయి కదా. 27 నక్షత్రాల్లో మొదటి 5 నక్షత్రాలు కనుక వచ్చినట్లయితే ఆ తీసుకునే ఇల్లు అన్నది మనకి లాభం తెచ్చిపెడుతుంది అని అర్థం చేసుకోవచ్చు. 6, 7, 8 నక్షత్రాలు అయితే ధన నష్టం, అంటే ఎక్కువగా మనీ లాస్ అన్నది ఎక్కువగా అవుతూ ఉంటుంది. కారణాలు ఏవైనా సరే మనం ఎవరికైనా ధనం ఇచ్చినప్పుడు అది తిరిగి రాకపోవడము అటువంటివన్నీ కూడా ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత 9, 10, 11, 12, 13 ఈ నక్షత్రాల్లో కనుక రిజల్ట్ వచ్చినట్లయితే ధనధాన్య లాభం అంటే ఎక్కువ లాభం అనేది ఉంటుంది. 14, 15, 16, 17, 18, 19 ఈ నెంబర్స్లో అంటే ఈ నక్షత్రాల్లో కనుక రిజల్ట్ వచ్చినట్లయితే స్త్రీ దరిద్రం, ఎక్కువగా కూడా స్త్రీ వల్ల మనస్పర్ధలు కానీ లేదంటే స్త్రీ వల్ల అక్కడ ఆ గృహంలో మనం సంతోషంగా ఉండకపోవడం కానీ ఇటువంటివి ఎప్పుడు చీకు చింత టెన్షన్స్ ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంకా 20వ నక్షత్రం కనుక రిజల్ట్ వచ్చినట్లయితే పాదపీడ, ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకు అనేది ఉంటూ ఉంటుంది. 21, 22, 23, 24 నక్షత్రం కనుక వచ్చినట్లయితే సంపద, అంటే మనం తీసుకునే ఇంట్లో లేదంటే నిర్మించిన ఇంట్లో ఎటువంటి ధన నష్టం అనేది ఉండదు, ఎప్పుడు కూడా ధనం కలకల్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ 25వ నక్షత్రం కనుక వచ్చినట్లయితే భయపీడలు. భయపీడలు అంటే ఎప్పుడు కూడా ఏదో ఒక చికాకు, దానివల్ల టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది, ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ 26వ నక్షత్రం. 26వ నక్షత్రం వస్తే మనస్పర్ధలు, ఎప్పుడు కూడా అక్కడ ఆ ఇంట్లో మనం తీసుకున్న ఇంట్లో మనస్పర్ధలు, ఏదో ఒక చికాకు, లేదా చుట్టుపక్కల వాళ్ళతో కానీ మనకు తెలిసిన వాళ్ళతో కానీ ఎప్పుడు కూడా మనస్పర్ధలు రావడం అన్నది కనిపిస్తూ ఉంటుంది. తర్వాత 27వ నక్షత్రం కనుక రిజల్ట్ వచ్చినట్లయితే భేదము. భేదము అంటే మనకు అయిన వారితో కానీ లేదంటే మన స్నేహితులతో కానీ మనస్పర్ధలు రావడం, దానివల్ల విడిపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే మొత్తం మనకి 27 నక్షత్రాలు కదా, ఆ 27 నక్షత్రాలు బేస్ చేసుకొని మనకి రిజల్ట్స్ అన్నవి ఇలా రావడం అన్నది జరుగుతుంది. మీకు ఒక ఉదాహరణ అన్నది తీసుకుంటాను. నీరజ అనే ఆవిడ బేగంపేటలో గృహం కొనుగోలు చేయాలి అని అనుకున్నారు. వారికి ఆ స్థలం అంటే ఆ ఊరన్నది కలిసి వస్తుందా లేదా అన్నది మనం ఎలా తెలుసుకోవాలో చూద్దాం. బేగంపేట అంటే ఉత్తరాషాఢ నక్షత్రము, నీరజ అంటే అనురాధ నక్షత్రము. మనం ఉత్తరాషాఢ నక్షత్రం నుంచి అనురాధ నక్షత్రం కనుక లెక్కించినట్లయితే 24వ నక్షత్రం అన్నది అవుతుంది. 24వ నక్షత్రం అంటే మనం చెప్పాం కదా, 21 నుంచి 24 నక్షత్రాల మధ్యలో వస్తే సంపద అని. సో వారికి ఆ ఇల్లు తీసుకుంటే అంటే ఆ బేగంపేటలో కనుక తీసుకున్నట్లయితే వారికి ఎప్పుడు కూడా సంపద అన్నది ఉంటుంది, ఎటువంటి టెన్షన్స్ అనేవి ఉండవు, ఆ ఇల్లు వారికి కలిసి వస్తుంది అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే మాధవి అనే ఆవిడ రాజమండ్రిలో గృహం తీసుకోవాలని అనుకున్నారు. సో వారికి అది ఎలా ఉంటుందో మనం ఇక్కడ పరిశీలన చేద్దాము. రాజమండ్రి చిత్తా నక్షత్రం, మాధవి మకా నక్షత్రం. మనం చిత్తా నక్షత్రం నుంచి మకా నక్షత్రం లెక్కించినట్లయితే ఇది కూడా 24వ నక్షత్రం అన్నది అయ్యింది. అంటే 24 అంటే ఇందాక చెప్పుకున్నట్లు మనకి సంపద. సో వారికి ఆ తీసుకున్న ఇల్లు అన్నది కలిసి వస్తుంది అని మనం మాట్లాడుకోవచ్చు. సో ఇలా మనము నక్షత్రార్వణం అన్నది మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు. అంటే గ్రామార్వణం, దీన్నే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. సో ఈ గ్రామార్వణం అన్నది మనము ఇలా మనం క్యాలిక్యులేషన్ అన్నది చేయొచ్చు. ధన్యవాదములు.